Welcome back to your channel Ramjyothi. Hello అండి, నేను మీ రామ్జ్యోతిని. ఈరోజు recipe వచ్చేసి మటన్ ములక్కాయ. ఈ ములక్కాయ మటన్ కర్రీ గ్రేవీగా రావాలంటే మరి ఎలా వండుకోవాలో వండుకునే విధానాన్ని ఒకసారి చూసేద్దామా? ముందుగా మటన్ తీసుకుని శుభ్రంగా క్లీన్ చేసి కడిగేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే ములక్కాయ, టమాటా, పచ్చిమిరకాయ, ఉల్లిపాయ కూడా శుభ్రంగా కడిగేసి చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తరువాత స్టవ్ అంటించి ఒక బాండీ పెట్టుకోవాలి. తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కినాక ముందుగా ములక్కాయ ముక్కలు వేసుకుని వేపుకోవాలి. స్టవ్ లో ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టుకుని వేపుకోవాలి. ములక్కాయ ముక్కలు కొంచెం కలర్ వచ్చినాక ఒక బౌల్లో తీసుకుని పక్కన పెట్టుకోవాలి. తరువాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయ ముక్కల్ని వేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకోవాలి. ఉల్లిపాయ పచ్చిమిరపకాయ ముక్కల్ని మూత పెట్టుకుని ఒక 5 నిమిషాలు మగ్గించుకోవాలి. తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు మగ్గిపోయినాక క్లీన్ చేసి పెట్టుకున్న మటన్ని వేసుకోవాలి. ఒకసారి అటు ఇటు కలిపినాక చిటికెడు పసుపు వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ను వేసుకోవాలి. గల్లుపైన పర్వాలేదు. తర్వాత మూత పెట్టుకొని మటన్లో వాటర్ ఎగిరే వరకు కలుపుకుంటూ మగ్గించుకోవాలి. మటన్లో వాటర్ అంతా ఎగిరిపోయినాక సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని వేసుకోవాలి. మధ్య మధ్యలో గరిటతో ఇలా కలుపుకోవాలి.
తరువాత టమాటా ముక్కలు కూడా చక్కగా ఎగిరిపోయినాక, ఆయిల్ పైకి తేలినాక మనం ముందుగా వేయించి పెట్టుకున్న ములక్కాయ ముక్కల్ని వేసుకోవాలి. అటు ఇటు కలిపేసి జీలకర్ర పౌడర్ ఒక స్పూను, అలాగే అల్లం పేస్ట్ కూడా ఒక స్పూన్ వేసుకుని అటు ఇటు కలుపుకోవాలి. తర్వాత ఒక గ్లాసు వాటరు వేసుకోవాలి. నిదానంగా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకోవాలి. తరువాత కొంచెం ఉడికినాక టేస్ట్కి సరిపడా కారం వేసుకోవాలి. ఒకసారి కలిపేసి మూత పెట్టుకోవాలి. వాటర్ అంతా ఎగిరిపోయినాక ఇలా ఆయిల్ పైకి తేలినాక పొడి మసాలా ఒక స్పూన్ వేసుకోవాలి. అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసుకోవాలి. నిదానంగా గరిటతో అలాగొక్కసారి అటు ఇటు కలుపుకోవాలి, ఎందుకంటే ములక్కాయ ముక్క చితికిపోద్ది. ఇలా నిదానంగా కలుపుకుంటే చక్కగా ఉంటుంది. అంతేనండి. ఇలా కనుక వండుకుంటే ములక్కాయ మటన్ గ్రేవీతో చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అలాగే మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.